పాఠశాల, వేద పాఠశాల, ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. ఆయా వ్యక్తుల జీవిత పాఠాలు నేర్చుకునే మరో సువర్ణావకాశం. వినండి వేద పాఠశాల నూతన వర్తమానాలు.
వేద పాఠశాల రేడియో శ్రోతలకు స్వాగతం. మరొక పాఠంతో గలతీ పత్రిక అధ్యయనాన్ని ముగించుకోబోతున్నాం. ఈ పాఠములో గలతీ పత్రిక నుండి ఒకదానినొకటి భిన్నమైన శరీర కార్యాలు మరియు ఆత్మ ఫలాలు అనే అంశాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. విశ్వాస జీవితాల్లో ఇవి రెండు ఒకదానితో ఒకటి పోరాడుతూ ఉన్నాయి. ఈ విధంగా విశ్వాస యొక్క విశ్వాస జీవితం ఒక పోరాటమయమై ఉంటూ ఉంది. శరీర కార్యాలు స్పష్టమై ఉన్నాయి. అవేమనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. ఇటివాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరు. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఇట్టివాటికి విరోధమైన నియమము ఏమీ లేదు. గలతీ పత్రిక అంతటిలోనూ ముఖ్యాంశము ఏమిటంటే యేసుక్రీస్తు సువార్త. పౌలు గలతీయులకు సువార్తను బోధించి క్రీస్తునందలి విశ్వాసము ఆధారంగా రక్షణలోనికి నడిపించిన తరువాత కొంతమంది సాంప్రదాయక యూదులు అతని పరిచర్యలో ప్రవేశించి గలతీ విశ్వాసులను కలుషితం చేశారు. పౌలు బోధించిన సువార్తకు అదనంగా సున్నతిని బోధించి క్రీస్తు సువార్తను వక్రీకరించి బోధించారు. గలతీ పత్రిక మొదటి అధ్యాయములో పౌలు ఖచ్చితమైన సువార్తను, రెండవ అధ్యాయములో వ్యతిరేక దిశ నుండైన సువార్తను, మూడవ అధ్యాయములో సువార్త యొక్క ప్రాముఖ్యతను, నాలుగో అధ్యాయములో ఉపమానార్థమైన సువార్తను, 5, 6 అధ్యాయాల్లో కోయబడిన లేక పక్వమైన సువార్తను గూర్చి తెలియజేస్తూ వచ్చాడు.
ఈ అధ్యాయాల్లో పౌలు విత్తుట కోయుట అనే సత్యాన్ని తెలియజేశాడు. ఇదే సత్యాన్ని యాకోబు తన పత్రికలో నీతి ఫలము సమాధాన ఫలము చేయవారికి సమాధానమందు విత్తబడును అని తెలియజేశాడు. ఈ విషయాన్ని మరొక విధంగా చెప్పాలంటే, మనము మన జీవిత తోటల్లో ఎటువంటి విత్తనాలు నాటుతామో వాటి పంటనే కోస్తాం. సరి అయిన విత్తనాలు విత్తినట్టయితే సరైన విషయాలను కోస్తాం. తప్పు విత్తనాలను విత్తితే తప్పుల ఫలితాల పంటనే కోస్తాం. ఈ విధంగా మన జీవిత ఉద్యానవనములో ఆత్మ ఫలాలనైనా లేక శరీర కార్యాలనైనా మనము అభివృద్ధి చేయగలము. వాటి ఫలితాలను తప్పక పొందుతాం. ఆత్మ సంబంధమైన వాటిని విత్తినప్పుడు గలతీ పత్రిక 5వ అధ్యాయం 22వ వచనం ప్రకారం ఆత్మ ఫలాలను కోసుకుంటాం. శరీర కార్యాలను విత్తినప్పుడు వాటి ఫలితాలనే పొందుతాం. ఈ విషయంపై గలతీ పత్రిక 5వ అధ్యాయం 16వ వచనంలోని పౌలు యొక్క ఉద్దేశ్యం ఒకానొక తర్జుమాలో ఈ విధంగా వివరించబడింది. నేను చెప్పినదేమనగా, ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు అనే ఈ వాక్యము అర్థమేమిటంటే, మనము ఎక్కడికి వెళ్లాలో ఏమి చేయాలో అనే దానిపై పరిశుద్ధాత్మ సలహా సూచనలకు లోబడినట్టయితే మనలోని చెడు స్వభావము ఆశించే విషయాలను మనము జరిగించం. సాధారణంగా మనిషి పరిశుద్ధాత్మ దేవునికి వ్యతిరేకమైనవి చేయడానికి ఇష్టపడతాడు. కానీ దేవుని ఆత్మ మనలో ఉన్నప్పుడు మన స్వాభావిక కోరికలకు, ఆశలకు వ్యతిరేకంగా పనిచేస్తాడు. ఈ విధంగా ఆత్మ లేక శరీరం యొక్క రెండు నియమాలు ఒకదానికొకటి వ్యతిరేకంగా మనలో నిరంతరము పోరాడుతూ ఉన్నాయి. ఎప్పటికీ కూడా మన కోరికలు ఇట్టి పోరాటము నుండి విడుదల నొందజాలవు. పరిశుద్ధాత్మ దేవునిచే నడిపించబడుతూ ఉన్నప్పుడు ధర్మశాస్త్ర సంబంధమైన నియమ నిబంధనల ఒత్తిడికి గురికానవసరం లేదు. అయితే మానవ స్వభావాన్ని అనుసరించినప్పుడు కలిగే ఫలితాలు ఏమిటంటే, దురాలోచనలు, సుఖభోగాల వాంఛ, విగ్రహారాధన, మాంత్రిక చర్యలు, ద్వేషము, కలహము, అసూయ, కోపం, స్వార్థం, చాడీలు, విమర్శలు, మనం మాత్రమే గొప్పవాళ్ళం అనుకునే స్వాతిశయము, లోభత్వము, నరహత్య, త్రాగుబోతుతనము, అలతో కూడిన ఆటలు మొదలైనవి. అంతకుముందు తాను అనేకసార్లు చెప్పినట్లే వీటిని చేసేవారు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోరని పౌలు గలతీ పత్రికలో వ్రాస్తూ వచ్చాడు.
మన జీవితాలపై పరిశుద్ధాత్మ అధికారం కలిగి ఉన్నప్పుడు ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము అనేవి పరిశుద్ధాత్మ ద్వారానైన ఫలాలుగా విశ్వాసికి లభిస్తాయి. క్రీస్తుకు చెంది ఉన్నవారు తమ శరీర స్వభావాన్ని క్రీస్తు శిలువకేసి మేకులు కొడతారు. ఈ విధంగా విశ్వాసులు తమ ప్రస్తుత జీవితాన్ని పరిశుద్ధాత్మ దేవుని శక్తితో జీవిస్తూ ఉన్నట్లయితే జీవితపు ప్రతి భాగములోనూ గలతీ పత్రికలో శరీర కార్యాలు, ఆత్మ ఫలాలు అనే ఈ రెండు విభిన్న సత్యాలు తెలియచేయబడుతున్న 5వ అధ్యాయపు భాగం ఎంతో ప్రీతిపాత్రమైనది. ఇక ఖచ్చితమైన సరి అయిన సత్య సువార్త యేసుక్రీస్తు శిలువ యొద్ద మాత్రమే మనం పొందగలం. 6వ అధ్యాయములో పౌలు క్రీస్తును ఆయన శిలువ యొద్ద కలుసుకుంటూ ఉన్నాడు. ఇక్కడ పౌలు ఏమంటున్నాడంటే, తాను క్రీస్తుతో కూడా శిలువ వేయబడిన కారణంగా తాను లోకానికి చచ్చిన వాడనని, అదేవిధంగా లోకము కూడా తనకు మృతతుల్యమైనదని తెలియజేస్తూ ఇక 5, 6 అధ్యాయాల్లో క్రీస్తును శిలువపై చూచినవారు తమలోని ఆత్మ శరీర నియమాల పోరాటాన్ని గూర్చి తెలుసుకుంటారు. మనం విశ్వాసులము, ఆత్మ సంబంధులము అయినప్పటికీ శరీర స్వభావము ఇంకా మన శరీరములో పనిచేస్తూ ఉంటుంది. శరీర క్రియల ద్వారా క్షయమను పంటను మనం కోస్తాం. ఆత్మ ఫలాలకు నిత్య జీవమను పంట కోస్తాం. నిత్య జీవపు పంట అనగా క్రీస్తులో నూతన సృష్టిగా చేయబడుతూ ఉండడం నూతన జన్మ జీవితపు మార్పును చూపిస్తుంది. ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి అనే ఈ ప్రాముఖ్య సత్యాన్ని సున్నతిని బోధించేవారికి తెలియజేశాడు. రక్షణ పొందడానికి సున్నతి ముఖ్యం కాదని పౌలు చెప్పాడు. 5వ అధ్యాయములోని ఆత్మ శరీర కార్యాల పని ఫలితాలను తెలియజేసే భాగము మరియు 6వ అధ్యాయము అంతరంగ పురుషుని పోరాటాన్ని తెలియజేస్తున్న రోమపత్రిక 7, 8 అధ్యాయాలకు పోలి ఉంది. ఈ అధ్యాయములో పౌలు తాను చేయగోరుతూ చేయలేనివి చేయకూడదనుకుంటూ చేసేవాటిని గూర్చి తెలియజేశాడు. ఈ విధంగా సరైన దానిని చేయవలసిన దానిని చేయకుండా ఆటంకపరిచే పాప నియమం ఇంకా నా శరీరములో ఉంది అంటున్నాడు. ఈ వాక్య భాగాన్ని శుద్ధీకరణ భాగాలని పిలువబడ్డాయి.
శుద్ధీకరణ వాక్యాల ఉద్దేశం, ప్రయోజనం ఏమిటంటే క్రీస్తును అనుసరించడానికి ఏ విధంగా ప్రత్యేక పరచుకోవలసి ఉన్నామో తెలియజేస్తాయి. మన జీవిత తోటలో సరైనవి లేక నిత్య జీవ సంబంధమైనవి విత్తితే నిత్య జీవాన్నే పంటగా కోస్తాం. ఈ జీవితములోనూ రానున్న జీవితములోనూ కూడా నిత్యత్వ ఫలాలను అనుభవిస్తాం. పరిశుద్ధాత్మ దేవుని కలిగి ఉంటూ ఉన్నప్పటికీ మానవ స్వభావము పనిచేస్తూ ఉంటుందని తెలియజేస్తున్న ఈ భాగము ఎంతో ప్రయోగాత్మకమైనది, వాస్తవమైనది. ఈ విధంగా మన జీవితాల్లో ఆత్మ శరీర పోరాటం అనివార్యమైనదై మన జీవితకాలము కొనసాగుతుంది. ఒకప్పుడు ఒక దైవ సేవకుడు తన ద్వారా రక్షణకు నడిపించబడిన ఒక వ్యక్తిని అతని ఆత్మీయ జీవితాన్ని గూర్చి అడిగినప్పుడు అతడు ఒకటి తెల్లనిది మరొకటి నల్లనిదైన రెండు కుక్కలు నాలో ఎప్పుడూ పోట్లాడుకుంటూ ఉంటాయని చెప్పాడు. మరైతే ఏది ఎక్కువగా గెలుస్తుందంటే నేను దేనిని ఎక్కువగా పోషిస్తే అదే గెలుస్తుంది అన్నాడు. ఈ విధంగా ఆత్మ శరీరాల్లో మనము దేనిని ఎక్కువగా పోషిస్తే అదే గెలుస్తుంది. ఇవి రెండు ఒకదానికొకటి భిన్నమైనవై ఉన్నందున ఎల్లవేళలా వీటి మధ్య పోరాటం ఉంటూనే ఉంటుంది. ఈ అంశాన్ని గూర్చి బోధించే వాక్య భాగాలు బైబిల్లో ఎన్నో ఉన్నాయి. ప్రభు కూడా తాను కొండపై చేసిన ప్రసంగములో చూపించిన ఇరుకు మార్గము, విశాల మార్గాల దృశ్యం ఇదే సందర్భాన్ని గూర్చినదై ఉంటూ ఇరుకు మార్గము మోక్షాన్ని, విశాల మార్గము నిత్య నాశనాన్ని, నరకాన్ని గూర్చి మాట్లాడుతూ ఉన్నాయి. తన శిష్యులు కాగోరి కొండ దిగువ భాగపు సమస్యలకు పరిష్కారాలై ఉండగోరిన వారు ఎంతో సులువనిపించే విశాల మార్గములో పయనిస్తే ఎప్పటికి వారు ప్రభు శిష్యులు కారు, లోకానికి పరిష్కారము కాజాలరు. గలతీ పత్రిక 6వ అధ్యాయం 7-8 వచనాల్లో మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుష్యుడు ఏది విత్తితే అదే కోస్తాడు అని వ్రాయబడింది. ఈ వచనం పాపులను సంబోధిస్తూ మాట్లాడింది. ఒక కుక్క మొరగడం ఎంత సహజమో ఒక పాపి పాపం చేయడం అంతే సహజం. పాపి పాపంగాక ఇంకేమి చేయగలడు? ఈ వచనములో నిత్యజీవ సంబంధమైనవి నాటితే నిత్యజీవ ఫలాలు కోస్తాం అని చెప్పబడింది. ఇక ఆత్మ సంబంధి శరీరానుసారంగా నడిస్తే అతడు శరీర సంబంధి అని పిలువబడతాడు. ప్రియ విశ్వాసులారా, శరీరానుసారమైన జీవితముతో క్షయమైన ఫలాలను పొందక ఆత్మానుసారులై నిత్య జీవార్థ ఫలాలను పొందుడి. దైవాత్మను పొందని ప్రకృతి సంబంధులు ఆత్మ సంబంధమైన విషయాలను వివేచించలేరు. ఏది ఏమైనా ప్రతి ఒక్కరికి తమకిష్టమైన మార్గాన్ని ఎన్నుకునే హక్కు ఉంది. సదరు ఫలాలను పొందే అవకాశముంది. శరీర కార్యాలు, ఆత్మ ఫలాలు అను రెండు అంశాలను పౌలు ఈ పత్రికలో ప్రాముఖ్యంగా వ్రాశాడు. 9 ఆత్మ ఫలాల్లోని ప్రేమ, సంతోషము, సమాధానము అను మొదటి 3 ఫలాలు విశ్వాసులకు ఎంతో ప్రోత్సాహకరమై ఉన్నాయి. మొదటిది ప్రేమ. ఈ ప్రేమ లోకములో ఉన్న ఆయా రకాల ప్రేమల్లో ఒకటిది కాదు. గాని కొరింథీయులకు పౌలు వ్రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయములో తెలియచేయబడినట్టి అగాపే అనబడే దైవ ప్రేమయ్యుంది. ఈ దైవ ప్రేమ షరతుల్లేనిదైనందున శాశ్వతమైనది, ఉత్ప్రేరకమైనది, ప్రేరణాత్మకమైనది, అదుపు చేయబడినదై ఉందని కొరింథీ మొదటి పత్రిక 13వ అధ్యాయము నుండి ప్రేమను గూర్చి మనం ధ్యానించుకున్నాం. దేవుని నుండి కలిగే ఈ అగాపే ప్రేమను పొందిన విశ్వాస జీవితములో ప్రేమ ఆత్మ ఫలంగా కలుగుతుంది. ఇక మనకు మనంగా ఈ దైవ ప్రేమను కలిగి ఉండలేం. కానీ దేవుడే తన ప్రేమను మన జీవితాల గుండా ఇతరులలోనికి లేక లోకములోనికి ప్రవహింపచేసేవాడై ఉన్నాడు. లేక మన ద్వారా తన ప్రేమను వ్యక్తపరుస్తాడు. ఈ విధంగా ప్రేమ విశ్వాసులో పరిశుద్ధాత్మ ఫలమై ఉంటుంది. ఇక రెండవ ఆత్మఫలము సంతోషము. సంతోషానికి మూలమేది? చాలామంది సంతోషమనేది పైన ఎక్కడ్నుండో కురుస్తుంది అనుకుంటారు, కానీ కానే కాదు. సంతోషము ఏ విధంగా పొందాలి అనే దానికి కొన్ని కారణాలు, కొన్ని షరతులు ఉన్నాయి. వాటిని గూర్చి ముందుగా మనము పరిశీలించాలి. మేడగదిలో శిష్యులతోటి సంభాషణలో యేసు ప్రభు ఫలభరితమైన ఆయా విషయాలను గూర్చి ప్రభు వారితో మాట్లాడి మీ సంతోషము పరిపూర్ణమయ్యేటట్టు అడగండి అన్నారు. బాధను నివారించలేం, కాని వేదనను తప్పించుకోవచ్చు. వేదన అనే దాన్ని తప్పక అనుభవించాలి అనేది ఏమీ లేదని ఒక గొప్ప వ్యక్తి తెలియజేశాడు. ఒకవేళ మన పరిస్థితులు భయంకరమైనవి అయినప్పటికీ అట్టి పరిస్థితుల్లోనే సంతోషాన్ని కూడా అనుభవించవచ్చని ఇట్టి భక్తులు తెలియజేస్తూ ఉంటారు. ఈ విధంగా సంతోషాన్ని అనుభవించడం ఎలాగంటే, పరిశుద్ధాత్మ ఎవరిలోనైతే నివసిస్తాడో అట్టివారికి ఆత్మ ఫలంగా సంతోషము అనుగ్రహింపబడుతుంది. గనుక పరిశుద్ధాత్మను తమలో కలిగి ఉన్నవారు పరిస్థితులను అధిగమించి దేవుడిచ్చే సంతోషాన్ని అనుభవిస్తారు. ఇక మన సంఘాల పరిచర్యను బట్టి, సంఘ కాపరులను బట్టి విశ్వాసులు సంతోషిస్తూ ఉంటారు.
అయితే మనలో ప్రతి ఒక్కరం పరిచర్యలో పాలుపొంది మనవంతు కృషి చేయడం ద్వారా గలతీ పత్రిక 6వ అధ్యాయం 4వ వచనములో చెప్పబడిన విధంగా ఇతరులను బట్టి కాక తనను బట్టియే తనకు అతిశయం కలుగుతుంది. ఈ విధంగా ఫలభరితమైన సేవా జీవితానికి ఫలితంగా సంతోషం కలుగుతుంది. సంతోషానికి నడిపించే వాటిల్లో ఫలభరితమైన స్థితి ఒకటి. అయితే ఇంకా అనేక కారణాలు లేక సంతోషానికి మూలమైనవి మరెన్నో ఉన్నాయి. అయితే అన్నిటిని మించి పరిశుద్ధాత్మ మనలో నివసించడమే సంతోషానికి ముఖ్య ఆధారమై ఉంటుంది. రోమా చెరసాలలో ఉంటున్న పౌలు ఫిలిప్పీయులకు ఎక్కువగా సంతోషాన్ని గూర్చి వ్రాశాడు. రోమాలో చెరసాల జీవితం గడుపుతూ సంతోషాన్ని గూర్చి ఎలా వ్రాయగలిగాడంటే, దేవుని పరిశుద్ధాత్మను తనలో కలిగి ఉంటూ పరిశుద్ధాత్మతో నింపబడినందునే గొప్ప సంతోషాన్ని గూర్చి పౌలు వ్రాయగలిగాడు. గలతీ పత్రిక 5వ అధ్యాయములో పౌలు తెలియపరిచిన 9 ఆత్మ ఫలాల్లో మొదటిది ప్రేమ, రెండవది సంతోషం, 3 సమాధానం. ఇక సమాధానాన్ని గూర్చి మనము తెలుసుకోగోరినప్పుడు లేక పొందగోరినప్పుడు మనము తెలుసుకోవలసిన కొన్ని షరతులు ఉన్నాయి. పరిశుద్ధాత్మను మనలో మనము కలిగి ఉన్నప్పుడు సమాధానము కలిగి ఉండడానికి వీల్లేని పరిస్థితుల్లో కూడా సమాధానము కలిగి ఉండగలం. ఇట్టి సమాధానాన్ని పౌలు సమస్త జ్ఞానానికి మించిన దేవుని సమాధానం అని వర్ణించాడు. మానవ అవగాహన, మానవ జ్ఞానం, మానవ ఆలోచన అంతటినీ దేవుని సమాధానం దాటి వెళ్తుంటే అధిగమించి పనిచేస్తుంది. మనము దేవుని సమాధానాన్ని మనలో కలిగి ఉన్నప్పుడు ఇట్టి సమాధానాన్ని ఎక్కడ నుండి పొందామో అనే విషయం ఇతరులెవరూ అర్థం చేసుకోలేరు. పరిశుద్ధాత్మ ద్వారా కలిగే సమాధానాన్ని ఇతరులెవరూ గ్రహించలేరు. జర్మన్ యుద్ధ కాలములో అచ్చిట్ జైలుకు పంపబడి 4 ఏండ్ల తర్వాత విడుదలైన ఒక యవనస్తుడు తాను ఏ విధంగా విడుదలయ్యాడు, అతడు విడుదల కావడానికి కారణం అతని విశ్వాసమా అని అడిగినప్పుడు అతడు తన జ్ఞానముతో బయటపడినట్టుగా తెలియజేసి, ఎందరో జైల్లోనికి పంపబడేటప్పుడు కలిగి ఉన్న తమ మత విశ్వాసాన్ని బయటకొచ్చేసరికి విడిచిపెట్టేశారని చెప్పాడట. కానీ కోరెటెన్ బూన్ వంటివారు ముందున్న విశ్వాసం కంటే అత్యధికమైన విశ్వాసాన్ని తిరిగొచ్చినప్పుడు కలిగి ఉన్నారు. కొందరు తమ విశ్వాసాన్ని విడిచిపెట్టారంటే వారికి దేవుని సమాధానం లేదు. మరికొందరు రెట్టింపు విశ్వాసముతో తిరిగొచ్చారంటే కారణం దేవుని సమాధానము పొంది ఉండడమే. సమాధానము ఆత్మ ఫలమై ఉంది. ఈ విధంగా ప్రేమ, సంతోషము, సమాధానము అనే మొదటి 3 పరిశుద్ధాత్మ నివాసము లేక నింపుదల ద్వారా లోపలిలో నుండి వచ్చేవై ఉన్నాయి.
ఇక దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం అనేవి మనిషికి మనిషికి మధ్య ఉండేవి. ఈ దీర్ఘశాంతమనే స్వభావాన్ని గూర్చి చెప్పాలంటే కొన్నిసార్లు ఎల్లవేళలా మనము సహనము గలవారిగా కనబడుతూ ఉండొచ్చు. ఒక బాతు నీళ్లలో అలా తేలికగా ఈదుతూ వెళుతూ ఉన్నప్పుడు ప్రశాంతంగా కనిపిస్తుంది. కాని నీళ్ల లోపల దాని కాళ్ళు చూస్తే కష్టతరంగా లేక ఉద్రేకంగా నీళ్లను లాక్కొని పయనిస్తుంది. ఎక్కువగా మన పరిస్థితి కూడా ఇదే. కాని ప్రశాంతంగా సహనశీలుల్లా కనిపిస్తూ మోసగిస్తూ ఉంటాం. అయితే దేవుని నుండి సంబంధము, పరిశుద్ధాత్మ సహవాసాల ద్వారా సహనమనేది దైవ లక్షణంగా అనుగ్రహించబడుతుంది. కనిపెట్టే విశ్వాసము సహనము అంటే విశ్వాసముతో కనిపెట్టడమే సహనం. బిడ్డలు విశ్వాసములోనికి రావాలని, తమ కుటుంబ సభ్యులు ప్రియులు విశ్వాసములో ఎదిగి అభివృద్ధి చెందాలని ఆశించేవారు ప్రేమతో కనిపెట్టాలి. ఇందుకు విరుద్ధంగా వారిని గద్దించడం, బలవంత పెట్టడం, మరేవో పద్ధతులతో విశ్వాసములోనికి రప్పించాలని చూస్తూ ఉంటాం. అయితే ప్రభు వారిలో పనిచేసే వరకు దేవుని కొరకు కనిపెట్టాలి. దేవుని కొరకు కనిపెట్టుమని వాక్యము చెబుతూ ఉంది. దేవుని కొరకు కనిపెట్టుట, ఎదురు చూచుట అనేది పారలౌకిక సహనమయుంది. ఇక మనలోని దయాళుత్వము ఇతరులను కూడా మన కుమారులు కుమార్తెలతో సమానంగా ఎంచుతుంది. ఆత్మఫలంగా దయాళుత్వము మనలో ఉన్నప్పుడు ఇతరులను మనవలని ప్రేమిస్తాం. పరిశుద్ధాత్మ మనలో నివసించడం ద్వారానే మంచితనమనే ఆత్మఫలాన్ని మనం పొందుతాం. యేసు ప్రభు అందరికీ మేలు చేశాడని క్రొత్త నిబంధన సందేశమయ్యుంది. మనుషుల విషయానికొస్తే కేవలం మంచి పనులు చేస్తేనే వారు రక్షించబడతారని లేదు. జాన్ వెస్లీ అనే భక్తుడు ఏమన్నాడంటే, నీవు చేయగలిగిన చోట ఎంత చేయగలవో, ఎవరికి చేయగలవో, ఏ విధంగా చేయగలవో, ఎంతకాలము చేయగలవో అంత మంచి చెయ్యి అన్నాడు. ఏ ఇతర విధంగా కంటే కూడా మనలో పరిశుద్ధాత్ముని నివాసము ద్వారానే మంచితనాన్ని ఆత్మఫలంగా కలిగి ఉండగలం. మనము మనలోనికి చూసుకున్నప్పుడు ప్రేమ, సంతోషము, సమాధానాల్ని పరిశుద్ధాత్మ మనలో ఉన్నప్పుడు చూడగలం. పరిశుద్ధాత్మ మనలో ఉన్నప్పుడు దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనము అనే వాటిని మన చుట్టూ కలిగి ఉండగలం. మనము పైకి చూచినప్పుడు విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము కలిగి ఉంటాం. ఇక విశ్వాసాన్ని గూర్చి ఆలోచిద్దాం. విశ్వాసము ఆత్మ ఫలాల్లో ఒకటయ్యుంది. విశ్వాసమంటే ఆధారపడే సామర్థ్యాన్ని కలిగి ఉంది. మన వేద పాఠశాల ఆంగ్ల బోధకుడు తన సాక్ష్యాన్ని వివరిస్తూ తన వ్యక్తిగత జీవితములో క్రమశిక్షణ లోపించి ఎంతో కాలము అలాగే జీవించాడు. తన తల్లి రోగపడకపై ఉన్న కాలమంతా క్రమం లేని జీవితమే కొనసాగించాడు. ఆ విధంగా 4 సంవత్సరాలు గడిచిన తరువాత ఒక దినాన్న పరిశుద్ధాత్మచే సంధించబడి రక్షణ పొందాడు. అప్పటి నుండి క్రమంగా తన జీవితములో తనకే తెలియని విధంగా క్రమబద్ధమైన జీవితం జీవించడానికి నేర్చుకున్నాడు. ఇదంతా ప్రభువునందు విశ్వాసముంచి ప్రభువుపై ఆధారపడడం ద్వారానే జరిగాయి. ఇక సాత్వికము, మృదుత్వము కూడా ఆత్మ ఫలాల్లో ఒకటయ్యుంది. ఇక సాధారణంగా మనలో ప్రతి ఒక్కరిలో ఎంతో కొంత క్రూరత్వం ఉంటుంది. చాలామంది యవనస్తులు తమ తోటి వారిని, జంతువులను సహా హింసించడానికి ఎంతో ఆసక్తి కలిగి ఉంటారు. అయితే రక్షించబడి పరిశుద్ధాత్మను తమలో కలిగి ఉండేవారు మనుషులను, జంతువుల పిల్లలను కూడా ప్రేమిస్తారు. చివరగా ఆశా నిగ్రహము. మానవ ప్రవర్తన విధానాన్ని గమనించినట్టయితే మనుషులు ఆయా రకాలుగా ఉంటారు. కొంతమంది తోస్తేనే గాని కదలని చక్రాల్లా ఉంటారు. మరికొందరు లాగితే గాని కదలని తోపుడు బండి మాదిరిగా ఉంటారు. కొందరు దారం కట్టి పట్టుకుని ఎగరేస్తూ ఉండవలసిన గాలి పటాల్లా ఉంటారు. కొంతమంది తన్నితేనే గాని ముందుకు వెళ్ళని బంతిలా ఉంటారు. కొంతమంది గాలి బుడగల్లా, కొంతమంది పంపు కొట్టి గాలి నింపాల్సిన టైర్లు మాదిరి, కొంతమంది మంచి గడియారంలా, కొందరు స్వచ్ఛమైన బంగారంలా, కొందరు చాలా యథార్థంగా, కొందరు ఎప్పుడూ పనిచేస్తూ, కొందరు ఎవరైనా వీరిపై ఆధారపడొచ్చు అనేటట్టుగా, కొందరు మంచి పనులే చేస్తూ ఇలా రకరకాలుగా ఉంటారు. ఈ చివరి ఆత్మఫలమైన ఆశా నిగ్రహము ఏమంటుందంటే, ఎప్పుడూ క్రమబద్ధంగా కదిలే మంచి గడియారములా ఉండాలని, తనను తాను అదుపులో ఉంచుకుంటూ నిగ్రహించుకుంటూ క్రమబద్ధంగా నడిపించుకోవాలని తెలియజేస్తుంది. గలతీ పత్రిక చివరిలో ప్రాముఖ్యంగా ఏమి తెలియచేస్తుందంటే, ఎవరైతే తమ నీచ స్వభావము నుండి నాణ్యం లేని వాటిని లేక క్షయమైన వాటిని విత్తుతారో క్షయమైన పంటనే కోస్తారు. ఎవరైతే ఆత్మ సంబంధమైన వాటిని విత్తుతారో వారు నిత్య జీవార్థ ఫలాలను పొందుతారు. క్రీస్తు సిలువయందు తప్ప మరి దేనియందైనా అతిశయించుట నాకు దూరమౌనుగా కాని తాను లోకానికి, లోకం తనకు సిలువ వేయబడ్డాయని పౌలు తెలియజేశాడు.
ఇక చివరగా నూతన సృష్టిని గూర్చి పౌలు మాట్లాడాడు. మరి మీలో క్రీస్తు ప్రభు జీవిస్తూ ఉన్నాడా? లేకుంటే ఇప్పుడే సజీవ యాగముగా యేసు ప్రభుకు మీ జీవితాలను సమర్పించుకోమని ప్రేమతో మనం చేస్తున్నాను. దైవాశీస్సులు. ఆమేన్.
వేద పాఠశాలకు క్రమంగా హాజరవుతున్న విద్యార్థులకు మా అభినందనలు. ఈనాటి తరగతిలో మీరు వింటున్న ఆధ్యాత్మిక పాఠాలు మీ వ్యక్తిగత, కుటుంబ జీవితాలకు ఎంతో సహాయపడగలవని ఆశిస్తున్నాం. ఈ పాఠాల ద్వారా మీరు పొందుతున్న ఆత్మీయ మేలులు, ఆశీర్వాదాలు మాకు కూడా తెలియపరచండి. నేటి పాఠంలో మీకు ఏ విధమైన సందేహాలు, ఇంకా అర్థం కాని విషయాలున్నా వెంటనే మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడు మీకు పంపించగలం. మా చిరునామా: వేద పాఠశాల, విశ్వవాణి, తపాలా సంచి 4, సికింద్రాబాద్ 500017. మా ఈమెయిల్ ఐడి teluguvp@radio882.com.